మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. అందరికి నమస్కారం. మన మధ్యన మాజీ ఎమ్మెల్సీ రిటైర్డ్ ఐజీ ఇక్బాల్ గారు మన మధ్యన ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాము. సార్ నమస్తే సార్.
నమస్కారం
సార్, ఇప్పుడు ముస్లిమ్స్ వచ్చేసి మైనార్టీలకు మీరు ఎన్డీఏకి ఓటు వేస్తే కనుక ఫోర్ పర్సెంట్ తీసేస్తామని దాని వివరాలు చెప్పండి.
ఇప్పుడు బీజేపీ వాళ్ళు మేనిఫెస్టో ఇక్కడ లేదని వాళ్ళే చెప్పారు. మనకున్నది టీడీపీ జనసేన మేనిఫెస్టో. సరే, మనం సంకీర్ణ ధర్మం ప్రకారం ఎన్డీఏలో ఉన్నాం. నిన్న చూస్తే మోడీ గారు కూడా క్లియర్గా చెప్పారు. ఈ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ మీద ఏమైనా మాట్లాడారా? ఏం లేదే. కర్ణాటకలో నాలుగు పర్సెంట్ తీసేస్తే సుప్రీంకోర్టు మొట్టికాయలేసింది. చంద్రబాబు హయాంలో నేను గత రెండు వేల పద్నాలుగులో నేనే మైనారిటీ కమిషనర్గా ఉన్నాం. రాష్ట్రం విడిపోయినప్పుడు టీడీపీ మైనారిటీ సోదరులతో సహా మేమందరం వెళ్ళాము. నేను స్పెషల్ సెక్రటరీగా ఉండి లీడ్ చేసి మంచి లాయర్ను పెట్టుకుని చంద్రబాబు గారు ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఫండ్స్ ఇచ్చి ఆ నాలుగు పర్సెంట్ స్టే తేవడానికి ఇప్పుడు స్టేలో ఉంది అది. దాని వెనుక ఉన్నది సరే కృష్ణయ్య గారు లాంటి నాయకులు, దాని ఆయన మరి ఆయనకు ఎంపీ ఇచ్చారు, సంతోషం. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఐదేళ్లుండి ఆ స్టేను వెకేట్ చేయించి ముస్లింల కోసం దాన్ని పర్మనెంట్గా శాశ్వతంగా రిజర్వేషన్ అంటే కృషి చేయలేదే. ఇప్పుడు ఆయనకు అర్థమైపోయింది, ఏ విధంగా మీరు తెస్తారు, ఏ విధంగా ప్రొటెక్ట్ చేస్తారు, అన్ని హక్కులు మీరు అన్ని చట్టాలకు మీరు ఆమోదం తెచ్చారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు క్లియర్గా ఉన్నారు, నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ అనేది నేను కట్టుబడి ఉన్నా. ఏ విధంగా ఆయన పోయినసారి ఎన్డీఏతో ఉన్నప్పుడు ఏ విధంగా పరిరక్షించాడో మమ్మల్ని అందరినీ పంపి స్టే తెప్పించి అదే విధంగా నేను కట్టుబడి ఉన్నా అని పదే పదే చెప్పడం జరిగింది. ఎటువంటి ఢోకా లేదు. ఎన్ఆర్సీ గురించి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో చెప్పినట్టున్నారు కడపలో. ఎన్ఆర్సీ అనేది బీజేపీ మేనిఫెస్టోలో లేదు కాబట్టి ముస్లింలు నిశ్చింతగా ఉండవచ్చు. ఏ సర్టిఫికేట్ కానీ లేకపోతే ఏదో భయాలు అనవసరం. ఈ రాష్ట్రంలో టీడీపీ జనసేన కూటమి ఉన్నంత వరకు మనం కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వంలో ఉన్న కాబట్టి అక్కడ వచ్చేది బీజేపీ, ఇక్కడ నూట యాభై సీట్లతో మనం వస్తాం కాబట్టి మన మేనిఫెస్టో అమలవుతుంది. కాబట్టి ఈ చట్టాలకు ఏనికి మన రాష్ట్రంలో ఈ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్కు ఢోకా లేదు. అది ఎట్లాగో మనం కోర్టులో తేల్చుకోవాల్సిందే. హిందువులు కాబట్టి బీసీలకు ఏబిసిడి ఇచ్చారా? హిందువులు అని ఇవ్వలేదే. వెనుకబాటుతనం, సామాజిక ఆర్థిక వెనుకబాటు. అది కేవలం బీజేపీ వాళ్ళు అమిత్ షా గారు కానీ మోడీ గారు కానీ చెప్పింది. మేము సొంతంగా మా రాష్ట్రాల్లో మేము చూస్తాము, మతపరంగా అన్నారు. అది కూడా వెనుకబాటుతనంగా ఉండే పాస్మాందాలను మేము దగ్గర తీస్తామని కూడా చెప్తున్నారు. కాబట్టి దీని మీద ఎవ్వరు ఎటువంటి సంకోచం అక్కర్లేదు. చంద్రబాబు నాయుడు గారు చిత్తశుద్ధితో ఉన్నారు. అప్పుడు ఏ విధంగా ఉన్నారో ఇప్పుడు కూడా అదే ఉన్నారు, అదే మాట పదే పదే చెప్తున్నారు.
మే పదమూడున జరిగే ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని మీరు రాష్ట్రంలో ఉన్న మైనార్టీ వాళ్ళకు కానీ ఇట్లా ప్రజలకు కానీ మీరేం చెప్తారు?
నేనేం చెప్తానంటే, ఈ ప్రభుత్వం ఏదో బటన్ నొక్కి ఇచ్చాననే తప్ప కేవలం అధికారంలో ఉన్న యావ తప్పితే, నేను ఇందాక చెప్పాను, ఏ విష ఎన్నిసార్లు మీరు దుల్హన్ పథకం కానివ్వండి, మెట్రిక్ స్కాలర్షిప్లు కానివ్వండి, విదేశీ విద్య కానివ్వండి, తర్వాత ఎన్ని హామీలు, సంపూర్ణ మద్య నిషేధం కానివ్వండి, పంచాయతీలకు నిధులు దారిని మళ్లించడం కానివ్వండి, ఇదిగో ప్రొద్దుటూరుకు ఇన్ని పథకాలు రావాలా. కేంద్రం అరవై శాతం నిధులు ఎప్పుడో విడుదల చేసింది, సుమారుగా ఇరవై ఎనిమిది కోట్లు విడుదల చేస్తే కేవలం వీరు పదహైదు పదహారు కోట్లు ఇవ్వాలి, నలభై శాతం ఇవ్వక జూన్ అంతా కలిపి యాభై కోట్ల వరకు ఉంటే అది ఇవ్వక అరవై శాతం నిధులు కేంద్రం ఇచ్చిన దారి మళ్ళాయి.
యాభై కోట్లు ఉంది సార్ అంతా. యాభై కోట్లు పద్దెనిమిది పద్దెనిమిది ముప్పై ఆరు ఉంది.
ఈ విధంగా రాష్ట్రం మొత్తం ముస్లింలు ఉన్న ప్రాంతాల్లో ఆరు వందల కోట్ల ప్రపోజల్స్, ఐటీఐలు, పాలిటెక్నిక్లు, రెసిడెన్షియల్ స్కూల్స్, కమ్యూనిటీ హాస్టల్స్, మన కమ్యూనిటీ భవన్స్, మన మహిళలకు హ్యాండీక్రాఫ్ట్స్ ఎంపోరియం భవన్స్, ఈ విధంగా అన్ని నాలుగు వందల కోట్లు దారి మళ్ళీ ఒక్కటంటే ఒకటి రాలేదు ఈ సంస్థలు. ఈ ప్రొద్దుటూరులోనే రెసిడెన్షియల్ స్కూల్స్ గర్ల్స్ కి, తర్వాత బాయ్స్ కు పద్దెనిమిది పద్దెనిమిది కోట్ల ప్రాజెక్టు, అందులో కూడా పది కోట్లు పది కోట్లు రిలీజ్, ఎనభై లక్షలు రిలీజ్ అయినవి. కేవలం ఏడు కోట్ల ఇరవై లక్షలు నాలుగైదు ఉన్నాయి అడిషనల్ క్లాస్ రూమ్స్. ఇది చూడండి ఎంత అన్యాయమో. ఒక ఆనరోరియం తీసుకునేవాడిని ఉద్యోగస్తులు అనరు, గౌరవ వేతనం గౌరవ వేతనాలను చేసుకునే వాళ్ళు ఉద్యోగస్తులు అనరు, సచివాలయ ఉద్యోగులు. ఇప్పుడు వాళ్ళను వాళ్ళను ఉపయోగించుకొని ఒక సర్పంచు, ఒక వార్డు మెంబరు, తర్వాత ఈ సచివాలయ సిబ్బంది ఎందుకు రెండు రోజుల్లో పెన్షన్ ఇవ్వలేరు? బ్యాంక్ అకౌంట్లలో ఎందుకు డిపాజిట్ చేస్తున్నారు? ఇది కేవలం ఈ ప్రభుత్వ చెడ్డ పేరు తేవాలి టీడీపీ జనసేన కూటమికనే కదా. అది ఇది గమనించాలి ప్రజలు, ఇది గమనించాలని కోరుతున్నా. తర్వాత ఇంకా క్లియర్గా చెప్పా, హామీలు నేను అన్ని ఏ మేనిఫెస్టోలో చెప్పానో అన్ని పూర్తి చేసిన తొంభై ఐదు, తొంభై ఆరు, తొంభై తొమ్మిది ప్రతిదీ విఫలమయ్యాడు. హౌసింగ్ మీరు చూసుకోండి, option one, option two, option three ఏదైనా పూర్తయిందా? ఒక్క ఇల్లు చూపించమండి. ఎక్కడో వాళ్ళ వాళ్ళ సీఎం గారు ఇనాగ్రేట్ చేస్తారంటే జగన్మోహన్ రెడ్డి ఎవరైనా అయి ఉండొచ్చు, కానీ పాడుపడ్డాయి. ఒక సెంటు భూమి రెండు సెంట్లు ఇస్తారు. టిడ్కో ఇల్లు టీడీపీకి ఎక్కడ క్రెడిట్ వస్తుందని అలా పాడేశారు.
అంటే పడగొట్టారు.
అని సో దుల్హన్ యాభై వేలు లక్ష ఇస్తాము ఊదరగొట్టి అది ఇవ్వలేదు. విదేశీ విద్య అన్నారు, ఊదరగొట్టి అది ఇవ్వలేదు. సంపూర్ణ మద్య నిషేధం అన్నారు, దాని మీదనే మొత్తం దాని మీద నలభై వేల కోట్ల స్కాము, క్యాష్ డీలింగ్స్ చేసి దాని మీద మళ్ళీ అప్పు. తర్వాత ఇసుక మీద ఫ్రీ దొరికేది దాని మీద ఐదు వేలు. ఇప్పుడు కరెంటు ఛార్జీలు మూడు వందలు పెరిగితే స్కీములు కట్టు. ఎవడో మీకు ఏదో ఒక ఒక సంవత్సరం వచ్చిన తర్వాత రెండో సంవత్సరం సడన్ గా కనుక్కుంటారు, మీకు స్కూటర్ ఉంది, ఆటో ఉంది, నాలుగు బండ్లు ఉన్నాయని, ఇల్లు పెద్దగా ఉందని రెండవ సంవత్సరం కనుక్కుంటారు. కాబట్టి నెక్స్ట్ ఇయర్ మాకు స్కీమ్ ఉంటుందా లేదా అని గ్యారంటీ అది కూడా లేదు. అన్ని హామీల్లో ఒక్కొక్క డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ గల్లంతు. నేను మైనారిటీ డిపార్ట్మెంట్ చెప్తాను, మీకు ఫైనాన్స్ కార్పొరేషన్ ఉందా? ఒక్కరికైనా ఆటో కానీ వెహికల్ కానీ కారు లోన్స్ అన్ని ఇచ్చే ఫైనాన్స్ ఇచ్చేది, సబ్సిడీ లోన్స్ ఒక్కటైనా ఉందా? వక్ఫ్ డిపార్ట్మెంట్ నిర్జీవం. డిప్యూటీ సీఎం గారు ఒక ముతవల్లిని గెలిపించడానికి, సస్పెండ్ అయిన ముతవల్లిని తిరిగి తీసుకొని మళ్ళీ తిరిగి గెలిపించి అతను చైర్మన్ చేయడానికి ఊరు రాష్ట్రమంతా తిరిగాడు ఆయన డిప్యూటీ సీఎం గారు. పక్కనే proddutur కడపలో కూడా చెప్పాను నేను, పద్దెనిమిది కోట్ల స్కూలు. మరి ఇంత దుస్థితి ఉంది. హామీలు నేను చెప్తున్నా, ఆయన ఊదరగొట్టడం తప్ప. వైఎస్ఆర్సిపి జగన్మోహన్ రెడ్డి గారు హామీలు ప్రధానమైనవి ఏవి పూర్తి కాలేదు. స్కూళ్లలో బైజూస్ యాప్ ఎందుకు? విదేశీ విద్యకు పంపొచ్చు కదా. బైజూస్ యాప్లో అక్రమాలు ఎవడు యూజ్ చేస్తున్నారు బైజూస్ యాప్? తర్వాత టేబుల్లో టెండర్లు వాళ్ళు సెంట్రలైజ్డ్ ప్రొక్యూర్మెంట్ అని పెట్టారు టీచర్లకు. పెట్టి ఈ టేబుల్ ఐదు వేలు అవుతుంది అనుకోండి, పదహైదు వేలు కొనడం, దాంట్లో మళ్ళీ ఎల్ వన్ ఎల్ టూ ఒకటి ఇరవై ఐదు వేలకు వాళ్ళే వేస్తారు, ఇరవై వేలకు ఒకటి వేస్తారు, పదహైదు వేలకు వేస్తారు, పదహైదు వేలు తక్కువ అనడం, ఇది క్వాలిటీ అనడం, దాని విలువ ఒకటి ఐదు వేలు, కానీ పదివేలు స్కామ్ ఉంది అందులో. కొందరు భయపడుతున్నారు, ఎందుకంటే కేసులు అది ఇది మాట్లాడితే కేసులు, వీళ్ళు ఊరికనే కేసులు, వీళ్ళే రాళ్ళు వేసి పుంగనూరులో పెద్దిరెడ్డి లాంటి వాళ్ళు వీళ్ళే రాళ్ళు వేయించి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి మీద కేసు, అటెంప్ట్ మర్డర్ కేసులు, వీళ్ళేమో చిన్న రాయి తగిలితే పెద్ద పెద్ద ప్లాస్టర్లు. ఇసి ఇటువంటి ప్రజలు గమనిస్తున్నారండి. నిరాశ నిస్పృహలకు లోనవుతున్నారు వాళ్ళు. కాబట్టి ఇటువంటి చేష్టలు ప్రజలు గమనించి ఖచ్చితంగా మా ఎంపీ భూపేష్ను ఎంపీగా భూపేష్ను గెలిపించుకుంటారు, ఈ proddutur ఎమ్మెల్యేగా వరదరాజురెడ్డిని గెలిపించుకుంటారు. ఇది మీరు చూడబోతారు. ఈ మా మా పార్లమెంటు
ఏడు ఉన్నాయి. ఏడు ఏడు స్థానాలు,
ఈ పార్లమెంటరీ నియోజకవర్గంలో ఏడు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి.
ఏడు ఏడు కూడా.
మీరు చూస్తారు, ప్రభంజనం రాబోతా ఉంది కడపలో, మీరు చూడబోతారు కూడా, చూడండి. ధన్యవాదాలు.
ఐజీ గారు చెప్తున్నారు, రిటైర్డ్ ఐజీ గారు చెప్తున్నారు, జగన్మోహన్ రెడ్డి పాలనలో అమలు హామీలు ఇచ్చినారు కానీ ఏమైనా చేయలేదని ఆయన అంటున్నారు. అదే రీతిలో మైనార్టీ వాళ్లకు ప్రభుత్వం బాగుంటుందని ఆయన చెప్తున్నారు. కెమెరామెన్ రాజుతో జయాకర్, proddutur.